పల్నాడు చరిత్ర గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భావితరాలకి పల్నాడు ప్రాంత చరిత్రను తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయటం వల్ల మేము ఎక్కువ వీడియోలు చేయటానికి మాకు ఉత్సాహంగా ఉంటుంది. 12వ శతాబ్దంలో పల్నాడులోని 200 గ్రామాలకు రాజధాని గురజాల. స్వాతంత్రం వచ్చి దశాబ్దాలు గడిచినా కానీ ఇప్పటికీ అభివృద్ధి కాని ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది పల్నాడు మాత్రమే. అపారమైన వనరులు, ప్రకృతి సంపద, సహజమైన అందచందాలతో కూడిన ప్రదేశాలు, విస్తృతమైన గనులు, టూరిస్ట్ ప్రాంతాలుగా మలచబడటానికి అనువైన ప్రదేశాలు ఎన్నో ఉన్నా కానీ పాలకులు పూర్తి శ్రద్ధ అటు విద్యారంగం పైన ఇటు సామాజిక రంగం పైన పెట్టకపోవటం వల్ల ఈ ప్రాంతం అప్పటిలాగే ఉంది. రాయలసీమలో ఫ్యాక్షనిజం అంటారు కానీ పల్నాడులో ఉన్నంత ఫ్యాక్షనిజం మరెక్కడా లేదని చెప్పుకోవాలి. రాష్ట్ర స్థాయిలో వార్తలు అన్నీ ఫ్యాక్షన్కి సంబంధించి పల్నాడులోనే జరుగుతున్నాయి. కారణం అతి మామూలుగా చెప్పుకునే అక్షరాస్యత శాతం తక్కువగా ఉండటమే. అంతేకాకుండా నీటి అలభ్యత కూడా ఈ ప్రాంతాన్ని ఫ్యాక్షన్ ప్రాంతంగా మార్చింది అని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో రాజకీయ నాయకులను ఒక దేవునిలాగా కొలుస్తారు. పూజలు, హారతులు స్వామివారి పల్లకి మోసినట్లు మరి ఇష్టమైన నాయకుల్ని భుజాలపై మోస్తారు. కానీ ఆ రాజకీయ నాయకులు మాత్రం గెలుపు పీఠం ఎక్కిన తర్వాత కార్యకర్తలను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎన్ని సంవత్సరాలు మారినా ఈ కార్యకర్తలు మారరు. వారికి పార్టీ మీద ఉన్న నమ్మకం ఎన్ని అవమానాలు ఎన్ని బాధలు అయినా భరిస్తారు. అలాగే పంటలన్నీ మెట్ట పంటలే, వర్షాధార పంటలే. బోర్లు వేసుకునేవారు కనీసం 1200 నుండి 1500 అడుగుల వరకు వేస్తేనే నీరు. అది తాత్కాలికమే. నాగార్జున సాగర్ రిజర్వాయర్ తలవాకిట ఉన్నా గాని పల్నాడు ప్రాంతం మొత్తానికి సాగునీరు, త్రాగునీరు అందే పరిస్థితి లేదు. కళ్ల ముందు పెద్ద రిజర్వాయర్ కనిపిస్తూ ఉంటుంది, కానీ త్రాగటానికి సాగునీటికి చుక్క నీరు దొరకదు. దిగువ పల్నాటికి వెళ్లే కొద్ది కొంత పర్వాలేదు, కానీ విస్తృతమైన ఎగువ పల్నాడులో మాత్రం నీటి లభ్యత చాలా తక్కువగా ఉంటుంది. కానీ కోస్తా ప్రాంతంలో కృష్ణా జిల్లా వరకు ఈ నీరే జీవనాధారం. అంతేకాకుండా దశాబ్దాలుగా జిల్లా రాజధానికి చాలా దూరంలో ఉండటం, చదువుకునే వారి సౌలభ్యానికి అందకుండా ఉండటం కూడా ఒక కారణమే.
పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత కూడా జిల్లా కేంద్రం ఎగువ పల్నాడు ప్రాంతానికి చాలా దూరంలో ఉండటం వల్ల కూడా పెద్దగా ప్రయోజనం లేకపోయింది. 2022లో పార్లమెంటు కేంద్రాన్ని జిల్లాలో చేద్దామనుకున్నప్పుడు జిల్లా కేంద్రాన్ని గురజాల, మాచర్ల ప్రాంతాల్లో పెట్టాలని ఉద్యమాలు జరిగాయి. ఫలితం లేదు. ఇప్పుడు జిల్లా కేంద్రంగా ఉన్న నరసరావుపేట అసలు పల్నాడు ప్రాంతంలోనే లేదు. మ్యాప్ చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి మరికొన్ని latestupdates కోసం మా పల్నాడు ప్రజానాడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.